AP DSC final key July 25వ తేదీన అని ప్రకటించడం జరిగింది. అయితే జూలై 20 తేదీ వచ్చేసరికి ఎప్పుడెప్పుడు ఫైనల్ కీ వస్తుందా, ఎప్పుడు మెరిట్ లిస్ట్ ఎప్పుడు పెడతారా అంటూ అందరూ కూడా ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. అయితే ఎప్పటికప్పుడు వెబ్సైట్ చెక్ చేస్తూనే ఉన్నారు, కానీ ఫైనల్ కీ అనేది ఇంకా పెట్టలేదు. అయితే ఫైనల్ కీపై లేటెస్ట్ అప్డేట్ అనేది ఈరోజు రావడం జరిగింది. ఫైనల్ కీ లేట్ అవ్వడానికి గల కారణము పాఠశాల విద్యాశాఖ డైరెక్టర్ విజయరామరాజు ఈ నెల 21 నుంచి 25 వరకు సెలవులో ఉండడమే. అయితే ఫైనల్ కీస్ అనేవి 28వ తేదీన నాన్ లాంగ్వేజ్ సంబంధించి, 29వ తేదీన లాంగ్వేజెస్, 30వ తేదీన ఎస్జిటి ఫైనల్ కీస్ రిలీజ్ చేస్తారని సమాచారం ఇవ్వడం జరిగింది. ఫైనల్ కీస్ వచ్చిన వన్ వీక్లో అనగా ఆగస్టు 8వ తేదీన మెరిట్ లిస్ట్ అనేది రావడం జరుగుతుంది. మెరిట్ లిస్ట్ వచ్చిన తర్వాత ఆగస్టు 11వ తేదీ నుంచి 15వ తేదీ వరకు ఆన్లైన్ వెరిఫికేషన్ అనేది జరుగుతుంది. అంటే మన సర్టిఫికేట్స్ని ఆన్లైన్లో అప్లోడ్ చేయాలి. ఆన్లైన్ వెరిఫికేషన్ అయిపోయిన తర్వాత ఆఫ్లైన్ వెరిఫికేషన్ అనేది ఆగస్టు 20 తేదీన ఉంటుంది. అపాయింట్మెంట్స్ అనేవి సెప్టెంబర్ 1 నుంచి 5 తేదీలోపు ఫినిష్ చేస్తారు. మొత్తానికి టీచర్స్ డే కల్లా ఏపీడిఎస్సి ద్వారా సెలెక్ట్ అయిన టీచర్లు స్కూల్లో అడుగు పెట్టబోతున్నారు. మీలో ఎవరికైనా అనుమానాలు నివృత్తి చేసుకోవాలనుకుంటే ఏపీడిఎస్సి వెబ్సైట్లో కనిపిస్తున్న హెల్ప్ డెస్క్ నెంబర్లకి కాల్ చేసి వివరాలు కనుక్కోండి. Thank you for watching. Please like, share and subscribe my channel.